మరి 14వ అధ్యాయము 17వ వచనం మనం ఇక్కడ చూద్దామండి. ఈ ఆనందము ఇంకెలా ఉంటుందో.
దేవుని రాజ్యము భోజనము పానము కాదు గాని నీతియు సమాధానము
దేవుని రాజ్యము భోజనము పానము కాదు కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
పరిశుద్ధాత్మ ఆనందమై ఉన్నది.
చూసారండి, సమాధానము విశ్వాసముతో నిరీక్షణతో మనం ఉన్నప్పుడు దేవుని రాజ్యము ఎలా వస్తుందంటే భోజనముతో కాదు, పానముతో కాదు, నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందముతోను అంటున్నాడు కదా. మనం భూమి మీద మనం ఉన్నప్పుడు సమాధానముతో మనము దేవుణ్ణి సమాధానకర్త అయిన దేవుణ్ణి మనం ఆహ్వానించుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని మన యొక్క హృదయంలో నింపుకున్నప్పుడు మనలో దేవుని యొక్క రాజ్యాన్ని ఆయన నింపుతాడు కదా. పసిపిల్లల్ని చూసి ఏమంటాడు ప్రభు? ఏమంటాడు? ఇలాంటి వారిదే పరలోక రాజ్యము అన్నాడు. అంటే పసిపిల్లలకి ఎలాంటి మనసు ఉంది? మంచి మనసు ఉంది, మరి మంచి హృదయం ఉంది. వాళ్ళల్లో కల్లా కపటం అనేది ఎక్కడ కూడా కనపడదు. అటువంటి హృదయంతో ఉన్నారు కాబట్టి వాళ్ళలో సమాధానం ఉంది కాబట్టి ఇలాంటి వారిదే దేవుని రాజ్యము అంటున్నాడు. అయితే దేవుని రాజ్యము మనకు కావాలంటే అన్నముతో కాదు, మరి పానంతో కాదు, కానీ మరి దేనితో వస్తుందంటే అక్కడ మనకి చదవండమ్మా, భోజనము నిమిత్తము
భోజనము పానమును కాదు గాని నీతియు సమాధానము పరిశుద్ధాత్మ
నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
ఆనందమై ఉన్నది.
పరిశుద్ధాత్మలో కూడా మనం ఆనందముతో నింపబడాలి కదా. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నప్పుడు ప్రతినిత్యము మనలో ఆనందమే ఉంటది కదా, ఆనందమే ఉంటది. అటువంటి ఆనందము మనం పొందుకున్నప్పుడు మరి ఎంత దుఃఖకరమైన పరిస్థితి వచ్చినా కూడా దాని విషయంలో మనం నలిగిపోము, బాధపడము. ఎందుకనంటే నా దేవుడు నా పక్షాన ఉన్నాడు. యుద్ధమాడుటకైనను, మంచి మార్గంలో నడిపించుటకైనను, మన ఇరుకుల్లో ఉన్నప్పటికైనను మన చెయ్యి పట్టుకొని ఆయన నడిపిస్తాడు అని ఒక గొప్ప ధైర్యం అనేది దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన బహుగా ధైర్యము పుట్టించును అన్నాడు. అంటే దేవుని యందు భయభక్తులు మనం ఉన్నప్పుడు మనలో ధైర్యము పుట్టిస్తాడు. మనము భయపడము, జడియము, కృంగిపోము. కృంగిన వేళల్లో మన ప్రభు ఏం చేస్తున్నాడు? లేవనెత్తువాడు. పెంటకుప్ప మీద బీదలను దేవుడు పైకెత్తువాడు. ఎంతో మందిని లేవనెత్తాడు. పాపాత్మురాలు స్త్రీని దేవుడు ఏం చేశాడు? క్షమించాడు. మరి మంచిగా ఉండు అన్నాడు, బలపడు దేవుళ్ళు అన్నాడు, మరి నన్ను వెంబడించు అనే ఒక స్థితిలో దేవుడు ఆమెను నిలిపాడు. మరి ఆమె పాపములు కడిగి వేశాడు. పుట్టుక నుంచే కుంటివాడుగా ఉన్న వాడిని దేవుడు ముట్టాడు కదా.
ఆ పేతురు యోహాను వాళ్ళకి కలిగిన ఆశ్చర్యమైన క్రియలు వాళ్ళు పొందుకున్న విధానాన్ని మరి ఆ కుంటి వాడికి ఇచ్చినప్పుడు దిగ్గున లేచి దేవాలయంలో మందిరంలోకి వెళ్ళి ఏం చేశాడు? గంతులు వేశాడు, దేవుని స్తుతించాడు. అతనిలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? కార్యము చేశాడు. ఏం చేశాడు? కార్యము చేశాడు. కనుకనే మరి దేవుని ఎంతో ఆనందించాడు. అరే ఏంది పుట్టుక నుంచే కుంటివాడే మోసుకొని తీసుకొచ్చి దేవుని యొక్క సన్నిధి ముందు మేము కూర్చోబెట్టే వాళ్ళమే, అడుక్కునేవాడే ఈ రోజు లేచి నడుస్తున్నాడేంటి, ఈ రోజు ఇంత బాగుపడుతున్నాడేంటి అని చెప్పి మరి అందరూ చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఎవరికి మహిమ వచ్చింది? దేవునికి మహిమ వచ్చింది. అతనిలో నిరీక్షణ కలిగింది, అతనిలో విశ్వాసము కలిగింది. కనుకనే ఆ మాట పేతురు యోహాను చెప్పగానే మరి అతనిలో కార్యం అనేది జరిగింది. మన జీవితంలో కూడా కార్యం జరగాలి అని అంటే మనం కూడాను ఆయన పట్ల ఒక గొప్ప ఆనందముతో నింపబడాలి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనం ఆహ్వానించుకోవాలి. చూడండి, చేద్దాం 15 నుంచి 18. ఈ
ఈ విషయము
విషయమందు క్రీస్తుకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును, మనుషులందరికీ యోగ్యుడునై ఉన్నాడు.
దాసుడైన వాడు దేవునికి
చూసారమ్మా, ఈ విషయమందు క్రీస్తునకు దాసుడైన వాడు. ఈ రోజు మనం అందరం దేవునికి ఎలా ఉన్నాము? దాసులుగా, పనివారము అంటే దేవుని పని చేసేవారము, దేవుని ఆరాధించేవారము, దేవుని ఘనపరిచేవారము, దేవుని యొక్క ఉనికిలో మనము ఏర్పరచబడిన వారంగా ఉండాలి. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, క్రీస్తునకు దాసుడైన వాడు దేవునికి ఇష్టడును. ఎవరికి ఇష్టడంటమ్మా? దేవునికి ఇష్టడంట. మనుషులు మనల్ని ఇష్టపడవల్ల కదా, బంధువులు మనల్ని ఇష్టపడవల్ల, స్నేహితులు మనల్ని ఇష్టపడవల్ల, దేవుడు మనల్ని ఇష్టపడితే చాలు. దేవుడు మన ఒక ఘనత కలిగిన దేవుడిగా మనము హృదయంలో ఆహ్వానించుకున్నప్పుడు ఆయన మనల్ని ఘనులుగానే ఉంచుతాడు. ఎట్లా ఉంచుతాడు? ఘనులుగానే ఉంచుతాడు. ఆయన తోకగా పెట్టడు, నిన్ను తలగా పెడతాడు. ఆయన తలగా పెడతాడు. తలగా పెట్టాలన్నానంటే ఎంత గొప్ప ధన్యత మనం పొందుకొని ఉండాలి. దేవుని యందు ఎంత భయభక్తులు కలిగిన జీవితంలో మనం ఉండాలి. దేవునికి ఎంత నమ్మకమైన వారంగా ఉండాలి. ఇటువంటి నమ్మకాన్ని దేవుడు కోరుతున్నాడు. కనుకనే అట్టి నమ్మకము దేవుడికి మనం కలిగించే రీతిగా నమ్మకమైన బిడ్డలంగా మనం ఆయన సన్నిధిలో మనము ముందుకు వెళ్ళే వారం ఉండాలి. అలాగే మనుషుల దృష్టికి ఎలా చూపిస్తారో తెలుసా? యోగ్యుడు కాబట్టి అది కంటిన్యూషన్ చేయాలి. కాబట్టి సమాధానమును పరస్పర క్షేమాభివృద్ధిని కలుగు చేయు వాటిని ఆసక్తితో అనుసరింతుము. ఆసక్తితో అనుసరింతుము. భోజనము నిమిత్తము దేవుని పనిని పాడు చేయకుడి.
దేవుని పనిని పాడు చేయకుడి. సమస్త పదార్థములు అపవిత్రములే గాని
సమస్త పదార్థములు అపవిత్రములే గాని అనుమానముతోనూ తినువానికి అది దోషము.
అనుమానంతోను తినువానికి అది దోషము.
మనలో దేవుని యందు భయభక్తులు కలిగే విషయంలో ఎక్కడ కూడా మనం అనుమానంతో ఉండకూడదు. ఇది శ్రేష్టమైన ఆహారము. ఎలాంటి ఆహారము? శ్రేష్టమైన ఆహారము. యోహాను సువార్తలో మనకి 6 అధ్యాయంలో అదే కనబడుతుంది కదా. శ్రేష్టమైన మన్నాగా కనబడుతుంది. పాలు తేనెలు ప్రవహించే దేశంలో మరి ఆ యొక్క ఇజ్రాయెల్ని నడిపించాలన్నప్పుడు వాళ్ళకి కావలసిన మార్గము ఆ మధ్యలో వాళ్ళకి కావాల్సిన ఆహారము దేవుడు దయచేస్తాడు. అయితే ఇప్పుడు మనకి ఆత్మీయమైన ఆహారము దేవుడు చాలా చక్కగా దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఇంటి ఆహారము మనం భుజించాలంటే దేవుని సన్నిధిలో మనం నిరంతరము మనం ఎలా ఉండాలి? నిలుచుండే వారం ఉండాలి, నిలుచుండే వారంగా ఉండాలి. చక్కటి మాటని ప్రభు అక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. చూడండి, అదే యోహాను సువార్త 6వ అధ్యాయం 53వ వచనం మనం చూద్దాం.
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము ఆయన రక్తము
కావున యేసు ఇట్లనెను, మీరు మనుషుని కుమారుని శరీరమును తిని ఆయన రక్తమును త్రాగితేనే గాని మీలో మీరు జీవము గలవారు కారు.
మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నా శరీరము తిని నా రక్తము తాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమున నేను వానిని లేపుదును అంటున్నాడు. అంటే ప్రభు యొక్క బల్లలో మనము మరి చేయి వేయాలి, పాలు భాగస్తులు అవ్వాలి. ఎప్పుడు? దేవుళ్ళో నువ్వు ఉన్నప్పుడు, మారు మనసు పొందినప్పుడు, బాప్తిసము పొందినప్పుడు, దేవుళ్ళు మనం నిలిచినప్పుడు, మనల్ని మనం సరి చేసుకొని మరి ఆ పస్కాలో మనం చేయి వేసినప్పుడు, మరి రేపు ఆయన అంతకాలం రాబోతుంది కదా, దేవుడి యొక్క రాకడ రాబోతుంది కదా, ఆ రోజు దేవుడు మనల్ని లేపుతాడు. ఆ రోజు దేవుడు మనల్ని లేపుతాడు. అయితే ఆ రోజు నువ్వు లేవాలని లేదా? దేవుని రాజ్యంలో నువ్వు ఉండాలని నీకు లేదా? దేవుని సన్నిధిలో నువ్వు ఆరాధించాలని లేదా? నామకార్థమైన క్రైస్తవ జీవితానికి మనం ఏం చేయాలంటే ఫుల్ స్టాప్ అనేది పక్కన పెట్టాలి. ఏదో ఈరోజు ఆదివారం దేవుని సన్నిధానికి వెళ్ళాలి, దేవుణ్ణి ఆరాధించాలి అనే విషయంతో మీరు రాబాకండి. ఈ 6 రోజులు నేను కష్టపడ్డాను, 7వ రోజు దేవుడు నాకు విశ్రాంతినిచ్చాడు. ఆ దినమున నేను దేవుని హృదయపూర్వకముతో మరి మనస్ఫూర్తిగా నేను దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి నేను స్తుతించాలి అని మరి నిన్ను నువ్వు తగ్గించుకొని దేవుని హెచ్చించుకొని హృదయపూర్వకంగా దేవుని సన్నిధానికి వచ్చినప్పుడు దేవుడు నీతో దేవుడు ఉంటాడు, నువ్వు దేవునితో ఉంటావు. అదే అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విడిచేట ఎందును ఎడతెగక ఏం చేయమంటున్నాడు? ప్రార్థించడి అంటున్నాడు. రేయి పగలు మనము దేవుని యొక్క సహవాసంలో ఉండాలి, దేవుని సన్నిధిలో ఉండాలి. ఒక పెళ్ళి అంటే మరి బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు అందరూ కలిసి మరి దాంట్లో పాలుభాగస్తులు అవుతారు కదా. మరి దేవుని మందిరంలోకి మరి ఎందుకు రాలేకపోతున్నాం? భర్త వస్తే భార్య రాదు, భార్య వస్తే భర్త రాడు కదా. భార్య భర్తలు వస్తే పిల్లలు రారు. మరి ఎందుకు? వాళ్ళకి చెప్పి, వాళ్ళని దిద్ది, వాళ్ళని బలపరిచి, ప్రేమగా వాళ్ళతో మాట్లాడి, దేవుని సన్నిధి లేకపోతే మనం లోకంలో కలిసిపోతాం. లోకంలో కలిసిపోయి ఉంటే దేవుడు మనల్ని పక్కన పెట్టేస్తాడు. దేవుడు మనల్ని పక్కన పెట్టేస్తాడంటే దేవుని రాజ్యము మనకి రాదు. మనం పుట్టడం ఎంత ఖచ్చితమో మరణించడం కూడా అంత ఖచ్చితం. రేపు నిత్య రాజ్యం ఉండడం కూడా అంత ఖచ్చితం కదా. భూమి ఎలాగున్నదో ఆకాశం అలాగుంది. పరలోక రాజ్యములో ఆయన నిత్య నివాసిగా ఉన్నాడు. యుగ యుగాలు ఆయన దేవుడై ఉన్నాడు. దేవదూతలు, కెరాబులు, శరాబులు ఎప్పుడు నిత్యము పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని నిత్యము గాన ప్రతిగానములతో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. అయితే వాళ్ళకన్నా నిన్ను ఇంకా శ్రేష్టంగా ఎంచుకున్నాడు దేవుడు. అయితే ఆ దేవుణ్ణి నువ్వు ఆరాధించే మరి సభలో నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఆ సభలో నువ్వు ఉండాలంటే మరి దేవుని యొక్క బలమైన ఆహారమును కూడా మనం ఏం చేయాలంటే భుజించాలమ్మా. ఏం చేయాలి? భుజించాలి. పైన 51వ వచనం చూడండి. పరలోకము నుండి దిగివచ్చిన ఆహారమును నిచ్చును, ఎల్లప్పుడూ జీవించును. పరలోకపు మన్నా నేనే. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద నుండెను, దేవుడై ఉండును. మరి ఆ దేవుడు ఈ వాక్యము సెలవిస్తున్నాడు. ఈ గ్రంథం రాసింది మనుషులే, కానీ రాయించిన వాడు ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు. అంటే ఇక్కడ అక్కడ ఇద్దరికి అక్కడ సంబంధం ఉంది. మరి దేవునికిను మనుషులకును ఒక సహవాసం ఉంది. అక్కడ ఏముంది? సహవాసం ఉంది. నేను రాయిస్తున్నాను, మీరు చదవండి. నేను చెబుతున్నాను, మీరు అనుసరించండి అంటున్నాడు. మనం అనుసరించాలి. వాక్యాన్ని ఏం చేయాలంటే అనుసరించాలి. ఎందుకనంటే మనం కూడా రేపు జీవించబోతున్నాం. ఏం చేయబోతున్నాం? జీవించబోతున్నాం. దేవుడి దగ్గర జీవించబోతున్నాం. ఈ లోకంలో 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, అధిక బలం ఉన్న 80 సంవత్సరములు అయినా ఆయాసమే, దుఃఖమే, ఇబ్బందే. కానీ ఒకరోజు మరణించాల్సిందే. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు యుగ యుగాలు అక్కడ మనం మరణించము. అక్కడ యుగ యుగాలు మనం జీవిస్తాం. కనుకనే వాడెల్లప్పుడూ జీవించును, మరియు నేనిచ్చు ఆహారము లోకము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను ఆహారం లోకము కొరకైన శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
లోకమునకు అంటే లోకమును ఆయన ప్రేమించాడు. అంటే ఈ లోకాన్ని కాదు, లోకములో ఉన్న తన బిడ్డను ప్రేమించాడని అర్థము. కనుకనే ఆ లోకములో ఉన్న బిడ్డలకి జీవమన్నాన్ని ఇచ్చాడు కదా.
అందుకే దేవుడు చక్కగా దేవుని యొక్క వాక్యమును ప్రభు మనకి తెలియపరుస్తున్నాడు. చూద్దాం, మూడో విషయం మనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం మనం చూద్దాం. అయితే ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికమును, ఆశానిగ్రహము.
ప్రేమ, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము.
చాలమ్మా, ఇక్కడ చాలు. ఇక్కడ 9 అంశాలు చెప్తున్నాడు. మరి ఈ విశ్వాసముతో కూడిన ఆనందములో మరి విశ్వాసమును చూపిస్తున్నాడు. ఈ 9 ఫలాల్లో కూడా ఏముంది? విశ్వాసం ఉంది. 9 ఫలములలో కూడా విశ్వాసం ఉంది. ఆ విశ్వాసంలో మనం ఉన్నప్పుడు ఇది మిగతా 8 కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. ఏమిస్తున్నాడు? అయితే ఆత్మఫలం ఏమనగా మొదటిది ప్రేమ, తర్వాత సంతోషము, తర్వాత సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము. ఈ విశ్వాసముని పక్కన పెడితే మరి ఇక్కడ నుండి ఎవరికైనా ఉన్నాయా? ప్రేమ ఉందా? ఉందా? ఉంది. అది మంచి ప్రేమ లేదా కపటమైన ప్రేమ అని అనేది కూడా మనం నిర్ధారించాం. దేవుడిదైతే నిజమైన ప్రేమ. ఏంటి? దేవునిదైతే నిజమైన ప్రేమ. మనిషి ప్రేమ నటన ప్రేమ. నటన ప్రేమ ఎప్పుడు నిజమైన ప్రేమ వస్తుందో తెలుసా? దేవుళ్ళో మనం ఉన్నప్పుడు మాత్రమే. ఎప్పుడు? దేవుళ్ళో మనం ఉన్నప్పుడు, రక్తముతో మనం కడగబడినప్పుడు, మనల్ని మనల్ని నల్లగొట్టుకున్నప్పుడు అప్పుడు నిజమైన ప్రేమ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, విశ్వాసము, మంచితనము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కలిగిన జీవితము విశ్వాసము, నెమ్మది, శాంతి, సమాధానము, మరి ఐక్యత, ప్రేమ దేవుడు సంపూర్తిగా మనకి అనుగ్రహిస్తాడు. ఇటు వాక్యము ప్రభు మనకి వినికిడిలో దేవుడు దీవించునుగాక. అందరి తలలు వంచినట్లయితే మనం ప్రార్థన చేద్దాం. పత్రిక 1వ అధ్యాయము.